ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. కొత్త రేషన్ కార్డుల కోసం దరఖాస్తులు చేసుకోవాలి, 10 ముఖ్యమైన అంశాలు అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మొదటిసారి ఛానల్స్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. అదేవిధంగా చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి మనం. తెలంగాణలో కొత్త రేషన్ కార్డుల మంజూరుకు సంబంధించి మార్గదర్శకాలను ప్రభుత్వం ఇటీవల విడుదల చేసింది. ఈ నెల 26 నుంచి పౌర సరఫరాల శాఖ ఆధ్వర్యంలో కొత్త రేషన్ కార్డులు జారీ కానున్న నేపథ్యంలో లక్షలాది కుటుంబాలు ఎంతో కొత్త రేషన్ కార్డుల కోసం అయితే ఎదురు చూస్తున్నారు. అయితే దీంతో ఈ కొత్త రేషన్ కార్డుల జారీ దిశగా సర్కారు ముందడుగులు వేసింది. దీనికి సంబంధించి 10 ముఖ్యమైన అంశాలు అయితే ఉన్నాయన్నమాట. ఇక ఒకటి, మంత్రివర్గ ఉపసంఘ సిఫారసులకు అనుగుణంగా కొత్త రేషన్ కార్డుల జారీ లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియ అయితే జరగనుంది. ఇక దరఖాస్తులు నిశ్చితంగా పరిశీలించిన తర్వాత కుల గణన సర్వే ఆధారంగా రేషన్ కార్డు లేని కుటుంబాలకు జాబితా జిల్లా కలెక్టర్లు, జిహెచ్ఎంసీ కమిషనర్కు సంబంధించి పంపిస్తారనమాట. మండల స్థాయిలో అయితే ఎంపీడీఓలకు, అదేవిధంగా యుఎల్బికి సంబంధించి మున్సిపల్ కమిషనర్ బాధ్యత తీసుకుంటారు. ఇక ఏదైతే లిస్ట్ ఉందో గ్రామ సభలో వార్డులో ప్రదర్శిస్తారు. అంటే ఇక ఆ లబ్ధిదారుల పేర్లు చదివి వినిపించి చర్చించిన తర్వాత వారికి రేషన్ కార్డులు ఇస్తారు. ఆహార భద్రతా కార్డుల కుటుంబాల సభ్యుల పేర్లు చేర్పులు మార్పులు కూడా ఉంటాయన్నమాట. ఇక ఈ నెల 26 నుంచి కొత్త రేషన్ కార్డులు జారీ చేయనున్నారు. రేషన్ కార్డుల కోసం దరఖాస్తు చేసుకోవాలనుకుంటే ముందుగా దరఖాస్తు ఫామ్ నింపాలి అధికారులు ప్రాథమికంగా చెబుతున్నారు. ఇక ఏదైతే దరఖాస్తులకు సంబంధించి ఫామ్ మీ సేవ కేంద్రంలో లేదా ప్రత్యేక వెబ్సైట్లో అందుబాటులో ఉంటుందని చెప్పేసి మీ సేవ సర్వీస్ ద్వారా ఫామ్ల పైన క్లిక్ చేస్తే అక్కడ వివిధ రకాల విభాగాల ఫామ్లు కనిపిస్తాయి. అప్పుడు పౌర సరఫరా శాఖ ఎంపిక పైన క్లిక్ చేయాలి. ఆహార భద్రత దరఖాస్తుకు సంబంధించి ఆప్షన్ కనిపిస్తుంది. దానిపై క్లిక్ చేస్తే దరఖాస్తు ఫామ్ను డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ప్రింట్ తీసుకోవాలి. ఇక దరఖాస్తుదారుని పేరు, వయసు, లింగం, తండ్రి పేరు, ఇక ఇవన్నీ కూడా చిరునామాలతో సహా మొబైల్ నెంబర్, అవసరమైన అన్ని సమాచారం దరఖాస్తు ఫామ్లో పూరించాలి. అర్హత, జిల్లా, ప్రాంతం, కుటుంబ సభ్యులు అన్ని పత్రాల్లో జత చేసి దరఖాస్తు ఫామ్ను ఏదైతే నిర్ణీత ఆ రుసుముతో మీ సేవ కేంద్రంలో సమర్పించాలి. అక్నాలజ్మెంట్ తీసుకోవాలి, మర్చిపోవద్దు. దరఖాస్తు చేయడానికి నివాస రుజువు ధృవీకరణ పత్రం, అదేవిధంగా ఆధార్ కార్డు జిరాక్స్, ఏదైతే దరఖాస్తుదారు పాస్పోర్ట్ సైజు ఫోటో అవసరం ఇక ఉంటుందన్నమాట. ఇవన్నీ కూడా ప్రాథమికంగా చెప్పారు. దీంట్లో ప్రభుత్వం మార్పులు చేర్పులు చేసే అవకాశం కూడా ఉంది.